ఆఫ్ఘనిస్తాన్ జట్టు బలమైన ఇంగ్లాండ్ టీంను ఓడించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో 8 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ చిత్తుగా ఓడించిన ఆఫ్ఘనిస్తాన్ ఇక ఇంకా సెమీఫైనల్స్ ఆశను సజీవంగా ఉంచుకుంది. ఎందుకంటే ఇంగ్లాండ్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి నిష్క్రమించింది. మరొక వైపు ట్రోఫీలో ఆఫ్ఘన్ జట్టు తొలి విజయాన్ని నమోదు చేసింది. ఇక ఇప్పుడు గ్రూప్ బిలో సెమీఫైనల్కు చేరుకునేందుకు 3 జట్లు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే గ్రూప్ ఏ నుంచి భారత్, న్యూజిలాండ్లు సెమీఫైనల్కు అర్హత సాధించేశాయి. గ్రూప్ బిలో ఇంకా నిర్ణయించబడలేదు. గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ తర్వాత పాయింట్ల పట్టికను పరిశీలించినట్టయితే ఇంగ్లాండ్ జట్టు 0 పాయింట్లతో నిష్క్రమించింది. ఆఫ్ఘనిస్తాన్ 2 మ్యాచ్ల్లో ఒక మ్యాచ్లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ నికర రన్ రేట్ -0.9 కింద ఉందన్నమాట. అదే వైపు ఆస్ట్రేలియా అలాగే సౌత్ ఆఫ్రికాలు ఇద్దరు కూడా 3 పాయింట్లు ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ ప్లస్లో ఉంది, అంటే పాజిటివ్లో ఉంది. ఇక దక్షిణాఫ్రికా 3 పాయింట్లతో అగ్రస్థానంలో ఉండడానికి కారణం నెట్ రన్ రేటే. ఇక దక్షిణాఫ్రికా తర్వాత రెండవ స్థానంలో ఆస్ట్రేలియా 3 పాయింట్లతో ఉంది. ప్రస్తుతం ఆస్ట్రేలియా నెట్ రన్ రేట్ కొద్దిగా తక్కువగా ఉన్నప్పటికీ ఏవి కూడా సెమీఫైనల్స్లో బర్త్ కన్ఫర్మ్ చేసుకోలేదు. గ్రూప్ బిలో మిగిలిన మ్యాచ్ల ప్రకారం ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఫిబ్రవరి 28న ఆస్ట్రేలియాతో తలపడనుంది. ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిస్తే వారు నేరుగా సెమీఫైనల్స్కు వెళ్ళిపోతారు, దానిలో నో డౌట్. అనంతరం మార్చి 1న గ్రూప్ బిలో చివరి మ్యాచ్ ఇంగ్లాండ్ దక్షిణాఫ్రికాతో తలపడుతుంది. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియాను ఓడిస్తే దక్షిణాఫ్రికా సెమీఫైనల్కు చేరుకోవాలంటే ఇంగ్లాండ్తో జరిగే మ్యాచ్లో కూడా గెలవాలి. మరోవైపు ఆస్ట్రేలియా ఆఫ్ఘన్పై గెలిస్తే దక్షిణాఫ్రికా ఆడకుండానే సెమీఫైనల్కు చేరుకుంటుంది. అంటే ఒకే ఒక్క match Afghanistan versus Australia match, అటు సౌత్ ఆఫ్రికా, ఇటు ఇంగ్లాండ్, అటు ఆఫ్ఘనిస్తాన్, ముగ్గురికి సంబంధించిన మూడు జట్లకు సంబంధించిన ఫలితాన్ని తేలుతుంది. అయితే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ జట్టు కనుక సెమీఫైనల్లోకి అడుగుపెట్టినట్టయితే భారత్కు అడ్వాంటేజ్. ఎందుకంటే భారత జట్టుకు ఆఫ్ఘనిస్తాన్ పైన చాలా అద్భుతమైన పట్టుంది. మిగతా జట్లు ఓడిపోయినప్పటికీ సెమీఫైనల్స్లో భారత జట్టు ఆఫ్ఘన్తో తలపడితే గెలుపు ఖాయం, ఫైనల్లోకి చేరుకోవడం సులువైపోతుంది.